ಸರಿ, ತಗೊಳ್ಳಿ, ಸ್ವಲ್ಪ ತಿನ್ನಿ.
ನನ್ನ ಕೈಲ ಕೊಡು.
ಆಮೇಲೆ ಕಟ್ ಮಾಡ್ಕೊಡ್ತೀನಿ.
చిమ్మ తినాలా, లక్కీకి ఈడ తిని పెడతాము.
తినండి, తినండి.
ఆశీర్వాదం.
ಆಶೀರ್ವಾದ ಮಾಡು.
చల్లగా.
చల్లగా.
అను, ఇందను, లక్కీకి అట్లా పెట్టేయను. అను, ఈ పక్క రా ఇట్లా.
నువ్వు పెట్టరా?
గోకేసే పండ్లకి.
ಇರ್ಲಿ ಬಿಡು, ಇರ್ಲಿ ಬಿಡು.
ನಾನೇನು ಮಾಡಿಲ್ಲ.
సರಿ, సರಿ. ತೊಳ್ಕೊ ಬಾ, ನಡಿ. నా పెద్ద మనమరాలు అప్పు, అంటే ప్రణతి యాదవ్ ఆమె పేరు వచ్చేసింది. అప్పు అప్పు అని పిలుస్తాము. అప్పుకి 21st, 19th వచ్చి అనుది, 21st వచ్చి అప్పుది బర్త్‌డే వచ్చేసింది. రేపులే మన్నాడు. అప్పుకి విషెస్ చేయండి అందరూ, మంచిగా విషెస్ చేయండి, ఆశీర్వాదం చేయండి. డిగ్రీకి పోతా ఉంది, ఫస్ట్ ఇయర్ డిగ్రీకి. BCA తీసుకునేది, BCA తీసుకొని ఉంది. బాగా చదవాలా అని చెప్పేసి మంచిగా ఆశీర్వాదం చేయండి. 21వ తారీఖు బర్త్‌డే ఫ్రెండ్స్ వచ్చేసింది అప్పుది. విషయాలు నమస్కారం పెట్టా.
Advance happy birthday, Appu.
Thanks, Chikki. Advance happy birthday, Appu. కూతురు, ఈ అమ్మ కూతురు. నీ కూతురు. వేణు, వెంకటేశ్వరుడా? పెద్ద కూతురు, పెద్ద అల్లుడు. వీళ్ళ కూతురు ఈ అమ్మ. ఆ అమ్మ చిన్న కూతురు. అప్పు కాదు ఫ్రెండ్స్, నైనికి. ఎప్పుడు కేక్ తీస్తాను అందరికీను. ఇప్పుడు శరణ్ తీయించిన దానికి నేను వచ్చేసిందే 500 ఇస్తా ఉంటాను.
Thank you.
Anu.
Happy birthday to you, Chikki.
Video తీసుకో బా.
తీస్తా.
వీడియో తీసుకుంటారా? ಬೇಡ, ಬೇಡ, ಇರ್ಲಿ. ನೀನ್ ಕೊಡ್ತೀಯಾ? ಬಾ.
ಕಾಸಿಲ್ಲ ಅಂತ.
ಬೇಡ, ಬೇಡ, ಇದು ಸುಮ್ಮನೆ ಹೇಳ್ಬೇಕು, ಕೇಳಿದ್ದು ಹೇಳ್ಬೇಕು, ಬಾ. ಬಾ ಇಲ್ಲಿ ನೋಡಿ.
ಹೇಳಿದ್ದು
ಕೇಳ್ಬೇಕು, ಅವಾಗ್ಲೇ ಬೈಸ್ಕೊಳ್ಳೋದು ನೀನು. ಕೊಡು. ಇರ್ಲಿ, ಕೊಡು.
ಆಯ್ತು. ఇది వేణు కోసం అబ్బా.
మా వెడ్డింగ్
యానివర్సరీ నేను మిస్ చేసేసినాను వేణుకి, సో ఇప్పుడు వేణుకి ఇస్తాను. బర్త్‌డే. ఓకే వేణు, welcome.
ನೋಡಮ್ಮ, ಲಕ್ಕಿ ಬಂತು ನೋಡಮ್ಮ. ಲಕ್ಕಿ, ಅಮ್ಮ ಮಕ್ಕು, ಅಮ್ಮ ಮಕ್ಕು.
ఇప్పుడు 1000 రూపాయలు ఎత్తియాలా?
వీడియో ఉంది.
ಏನ್ ಹೆಸರು ಕೇಳೋದು?
ಹೆಸರು ಕೇಳ್ಬೇಕು ನಮ್ಗೆ.
ಅನ್ನ ಹೆಸರು ಕೇಳ್ಬೇಕಾ?
ಕೇಳ್ಬೇಕು.
ಅವಾಗ.
అన్న ಹೆಸರು చెప్పిట్రా అమ్మకి?
అక్క, వేణు బర్త్‌డేకి స్కూటీ తీయించినాడు.
ఓ, అవునా? పదండి అట్లయితే ఒక రైడ్.
రైడా?
ఆ.